హల్లెలూయా! దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము జెకర్యా గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనము. మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఆమేన్. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో చేస్తున్న వాగ్దానం ఏంటంటే, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదును అని చెప్పి. కాబట్టి ఈరోజు మీరు లోకం తట్టు, మనుషుల తట్టు, పాపం తట్టు తిరిగి మీ జీవితాన్ని నష్టపరుచుకొని పతనమైన వారిగా ఉన్నారేమో, దాని విషయమై బాధపడుతున్న వారిగా ఉంటున్నారేమో. కానీ దేవుడు ఈరోజు అంటున్నాడండి, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరిగి మీ జీవితాన్ని బాగు చేస్తాను అని చెప్పి. కాబట్టి దేవుడు మన తట్టు తిరిగినట్టయితే మన జీవితంలో కరుణించబడతాము, క్షమించబడతాము, బలపరచబడతాము, నెమ్మది పొందుకుంటాము, మనము ఫలించే వారిగా ఉంటాము, పాపం చేయకుండా గద్దించబడే వారిగా ఉంటామండి. కాబట్టి ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు లోకం తట్టు, పాపం తట్టు తిరిగి మీ జీవితాన్ని నష్టపరుచుకొని పతనమైన వారిగా ఉన్నారేమో. కానీ మీరు ఇంకా ఆలస్యం ఎందుకు? నేడే మీరు మీ పాపాన్ని విడిచిపెట్టి దేవుని తట్టు తిరిగినట్టయితే ఆయన తన కరుణగల హస్తాలతో మిమ్మల్ని కౌగిలించుకొని, మిమ్మల్ని క్షమించి, మిమ్మల్ని ఆదరించి, మిమ్మల్ని లేవనెత్తి మీ జీవితాన్ని బాగు చేసి మీకు ఈ నెమ్మది కలిగిన జీవితాన్ని అనుగ్రహించేవాడిగా ఉంటాడండి. కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.